నమస్కారం. ఈరోజు మనం ఒక సంచలన ప్రకటన గురించి మాట్లాడుకోబోతున్నాం. ప్రపంచాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసిందిది. అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ ఏకంగా ముప్పై మూడేళ్ల విరామం తర్వాత అమెరికా మళ్లీ అణుపరీక్షలు చేసే అవకాశం ఉందని అన్నారు.
అవును, దానికి కారణంగా ఆయన pakistan, china లాంటి దేశాలు ఆహా రహస్యంగా అణుపరీక్షలు చేస్తున్నాయని కూడా ఆరోపించారు.
ఇది నిజంగా పెద్ద విషయం. ఎందుకంటే ఇప్పటికే ప్రపంచంలో పరిస్థితులు అంత బాగా లేవు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ గొడవలు.
అవును, ఉద్రిక్తతలు ఇప్పటికే ఎక్కువగా ఉన్నాయి.
ఇలాంటి టైంలో ఈ ప్రకటన ఒక కొత్త అణువస్త్ర పోటీకి దారితీస్తుందా, లేక కొత్త భయాలను రేకెత్తిస్తుందా? అసలు ట్రంప్ ఎందుకిలా అన్నారు?
దాని వెనుకేదైనా వ్యూహం ఉందా?
అదే, ప్రత్యేకంగా pakistan, china పేర్లు ఎందుకు చెప్పారు? మన దేశంపై అంటే భారత్పై దీని ప్రభావం ఎలా ఉంటుంది? ఇలాంటి విషయాలను కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ట్రంప్ వాదన ప్రకారం చూస్తే రష్యా, china లాంటి దేశాలు వాళ్ల అణు సామర్థ్యాన్ని పెంచుకుంటున్నారని, రహస్యంగా పరీక్షలు కూడా చేస్తున్నాయని అమెరికాకు అనుమానముంది.
ఓ.
కాబట్టి దానికి దీటుగా ఉండాలంటే అమెరికా దగ్గరున్న అణువాయుధాలు, అంటే వార్హెడ్స్ అన్నమాట, అవి సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో నిర్ధారించుకోవాలి, వాటి సామర్థ్యం తెలుసుకోవాలి అంటున్నారు.
అమెరికా దగ్గర ఇప్పటికీ చాలా వార్హెడ్స్ ఉన్నాయి కదా, దాదాపు ఐదు వేలంటారు.
అవును, అంచనా ప్రకారం ఐదు వేలకు పైగానే ఉన్నాయి. అయినా సరే వాటిని టెస్ట్ చేయాల్సిన అవసరం ఉందని ఆయన వాదన.
ముప్పై మూడేళ్ల ఆపిన పరీక్షలను మళ్లీ మొదలు పెట్టడమంటే అది మామూలు నిర్ణయం కాదు కదా. కేవలం అనుమానంతోనే ఇంత పెద్ద అడుగు వేస్తారా, లేక ఇంకేమైనా బలమైన కారణాలున్నాయా తెరవెనుక?
ఖచ్చితంగా వ్యూహాత్మక కారణాలు కనిపిస్తున్నాయి. కొన్ని ఇటీవల పరిణామాలను గమనిస్తే విషయం అర్థమవుతుంది.
అంటే?
ఉదాహరణకు మొన్న మధ్య రష్యా బురవస్నిక్ అనే ఒక క్షిపణిని పరీక్షించింది.
బురవస్నిక్.
అవును, ఇది అణుశక్తితో నడుస్తుంది. దాని రేంజ్ అపరిమితం అంటున్నారు. రష్యా అధ్యక్షుడు putin స్వయంగా దీన్ని పర్యవేక్షించారు.
ఓహో, అపరిమిత పరిధి అంటే అది అమెరికాకు పెద్ద సవాలే కదా.
ఖచ్చితంగా వాళ్ళ రక్షణా వ్యవస్థకు ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయం. అంతేకాదు, ఇంకో ముఖ్యమైన విషయం జరిగింది.
ఏమిటది?
అమెరికాతో రష్యాకి ఒక పాత ఒప్పందం ఉంది, ప్లూటోనియంకు సంబంధించి.
Plutonium management and disposition agreement అంటారు కదా.
అదే, రెండు వేల సంవత్సరంలో చేసుకుని రెండు వేల పదిలో సవరించారు. దాని ప్రకారం యుద్ధం తర్వాత మిగిలిపోయిన అదనపు ప్లూటోనియం ఉంటుంది కదా, దాన్ని బాంబులకి కాకుండా పవర్ ప్లాంట్స్లో వాడాలి అని.
అవును.
రెండు దేశాల దగ్గరే ఉన్న దాదాపు ముప్పై నాలుగు మెట్రిక్ టన్నుల ప్లూటోనియంను ఇలా మార్చాలని అనుకున్నారు.
దానివల్ల దాదాపు పదిహేడు వేల అణుబాంబులు తయారు కాకుండా ఆపొచ్చని అంచనా వేశారప్పట్లో.
సరిగ్గా, అది నిరాయుధీకరణ వైపు ఒక మంచి అడుగు. కానీ ఒబామా టైంలోనే putin దాన్ని సస్పెండ్ చేశారు, అమెరికాతో సంబంధాలు బాగాలేవు అంటూ.
ఇప్పుడు పూర్తిగా రద్దు చేసేశారా?
అవును, ఇప్పుడది పూర్తిగా రద్దయిపోయింది.
ఇది అమెరికాకు ఊహించని పరిణామం, గట్టి షాక్ లాంటిది.
హో.
సో ఈ రష్యా చర్యలకు ప్రతిస్పందనగా కూడా trump ఈ అణుపరీక్షల మాట ఎత్తి ఉండవచ్చు.
అర్థమైంది. రష్యా విషయంలో కారణాలు బలంగానే కనిపిస్తున్నాయి. మరి china పేరు కూడా చెప్పారు కదా, china నిజంగా పరీక్షలు చేస్తోందా? ఆధారాలున్నాయా? లేక అది కేవలం ఒక హెచ్చరికనా?
చూడండి, china ఇటీవల కాలంలో అణుపరీక్షలు చేసినట్టు అధికారికంగా ఎక్కడా సమాచారం లేదు. అది నిజం.
మరి ఎందుకు ప్రస్తావించినట్టు?
అమెరికా china సంబంధాలు ఎప్పుడూ సంక్లిష్టంగానే ఉంటాయి. వాణిజ్య యుద్ధం తాత్కాలికంగా ఆగినా పూర్తి సయోధ్య లేదు.
మొన్న బుసాన్లో trump షీజిన్పింగ్ కలిశారు కదా?
అవునా, ఆ మీటింగ్ జరిగిన కొద్ది రోజులకే trump ఈ కౌంట్స్ చేశారు. ఇది గమనించాలి. అంటే రష్యాతో పాటు వాళ్ల మరో ప్రధాన పోటీదారు అయిన చైనాకు కూడా ఒక సిగ్నల్ పంపే ప్రయత్నం కావచ్చు.
ఒక రకమైన ఒత్తిడి పెంచే ఎత్తుగడ అన్నమాట.
అంతే, వాళ్ల అణు కార్యక్రమాల మీద ఒత్తిడి తీసుకురావడానికి కావచ్చు.
సరే, రష్యా, china తర్వాత ఇక pakistan. ఇక్కడే విషయం చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఒకవైపు trump పాకిస్తాన్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నట్టు వార్తలు వస్తున్నాయి.
అవును, అది నిజమే.
పాక్ ఆర్మీ చీఫ్ను వైట్ హౌస్కి పిలిచి విందు ఇవ్వడం, ఆయన్ని పొగడడం, బదులుగా ఆయన ట్రంప్కి నోబెల్ ఇవ్వాలనడం.
ఆ trump అల్లుడు కూడా పాక్తో వ్యాపార డీల్స్ ఉన్నాయని అంటున్నారు.
అవును, ఇదంతా ఒకవైపు జరుగుతుంటే మరోవైపు అదే pakistan రహస్యంగా అణుపరీక్షలు చేస్తోందని trump ఆరోపించడం. ఇది కొంచెం వింతగా అనిపించడం లేదా? ద్వంద్వనీతిలాగా?
నిజమే, పైకి చూస్తే స్పష్టమైన వైరుధ్యం కనిపిస్తోంది. దీన్ని ద్వంద్వనీతి అనొచ్చు, లేదా బహుశా ఇదొక తెలివైన వ్యూహం కూడా కావచ్చు.
వ్యూహమా? ఎలా?
అంటే పాకిస్తాన్పై ఇలా ఆరోపించడం ద్వారా వాళ్ల మీద అంతర్జాతీయంగా కొంత ప్రెజర్ మెయింటైన్ చేసినట్టుంటుంది. అదే సమయంలో తెరవెనుక సంబంధాలు కొనసాగించవచ్చు.
మరి భారత్కేమైనా సంకేతాలు పంపుతున్నారా? ఇదే సమయంలో మన దిగుమతులపై సుంకాలు పెంచారు కదా.
కరెక్ట్. ఆ పాయింట్ చాలా ముఖ్యం. pakistan అటు బుజ్జగిస్తూ, ఇటు మనపై సుంకాలు వేస్తూ, మరోపక్క పాక్ అణుపరీక్షలు చేస్తోందని అనడం. ఇవన్నీ కలిపి చూస్తే బహుశా భారత్కు పరోక్షంగా ఏదో చెప్పాలనుకుంటున్నారా?
అంటే మీ పక్కదేశాలు రెడీ అవుతున్నారు, మీరు జాగ్రత్త అన్నట్టుగానా?
ఏమో, అలా కూడా అనుకోవడానికి ఆస్కారం ఉంది. ఇక వాస్తవాలు చూస్తే ఎస్ఐపిఆర్ఈ అని ఒక సంస్థ ఉంది కదా, Stockholm International Peace Research Institute.
అవును, వాళ్ళ నివేదికలొస్తుంటాయి.
వాళ్ల జూన్ లెక్కల ప్రకారం china దగ్గర సుమారు ఆరు వందలు, pakistan దగ్గర నూట డెబ్బై అణు వార్హెడ్లుంటే మన దగ్గర అంటే భారత్ దగ్గర నూట ఎనభై ఉన్నాయట.
ఓ, అంటే pakistan కన్నా మన దగ్గర కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట.
అవును.
అయితే ఒకవేళ trump చెప్పినట్టు china, పాకిస్తాన్లు నిజంగానే రహస్యంగా పరీక్షలు చేస్తూ వాటి సంఖ్య పెంచుకుంటూ పోతే అది ఖచ్చితంగా మన భద్రతకు పెద్ద సవాలవుతుంది. ముప్పు పెరుగుతుంది.
అంటే trump ప్రకటన ఉద్దేశ్యం ఏదైనా సరే, దాని ఫలితంగా భారత్ మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది అన్నమాట.
అవును, నిస్సందేహంగా. ప్రపంచ పరిస్థితులు మారుతున్నాయి. మన చుట్టుపక్కల దేశాల నుంచి సవాళ్లు పెరుగుతున్నాయి. కాబట్టి భారత్ తన అణు విధానాన్ని, సామర్థ్యాన్ని, నిల్వలను వీటన్నిటినీ ఒకసారి సమీక్షించుకోవాలి. అవసరమైతే మరింత పటిష్టం చేసుకోవాలి. ఈ తాజా పరిణామాలు ఆ విషయాన్ని గుర్తుచేస్తున్నాయి.
అయితే ఇక్కడ ఒక విషయముంది. trump ఆరోపించారు సరే, కానీ రష్యా, china, pakistan నిజంగా పరీక్షలు చేస్తున్నాయా లేదా అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదా?
లేదు, అధికారికంగా ఎవరూ ధృవీకరించలేదు.
అలాగే trump అన్నంత మాత్రాన అమెరికా వెంటనే పరీక్షలు మొదలుపెట్టేస్తుందా అన్నది కూడా స్పష్టంగా లేదు.
అది నిజమే.
కానీ ఈ మాటలు మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఒక రకమైన అలజడిని, అశాంతినైతే సృష్టించాయి కదా?
నూటికి నూరు పాళ్లు నిజం. ఈ ప్రకటన అణుభద్రత గురించి ప్రపంచ దేశాల్లో కొత్త ఆందోళనను రేకెత్తించింది. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న మొత్తం అణు వార్హెడ్లు అంటే పన్నెండు వేలకు పైగా ఉన్నాయి అంటారు.
అవును.
వాటిలో దాదాపు తొంభై శాతం అమెరికా, రష్యాల దగ్గరే ఉన్నాయి. ఈ రెండు దేశాల మధ్య నేరుగా అణుయుద్ధం రాకపోవచ్చు అని అందరూ అనుకుంటారు. కానీ కానీ పెరుగుతున్న ఈ ఉద్రిక్తతల మధ్య ఏదైనా చిన్న పొరపాటు జరిగినా లేదా ఎవరో ఒకరు తప్పుగా అర్థం చేసుకున్నా అది ఊహించని వినాశనానికి దారితీయొచ్చు.
కాని
అది చాలా ప్రమాదకరం.
మనం రెండవ ప్రపంచ యుద్ధంలో హిరోషిమా, నాగసాకిల మీద జరిగిన దాడిని మర్చిపోలేం కదా?
అస్సలు మర్చిపోకూడదు. అప్పట్లోనే దాదాపు రెండు లక్షల మంది అక్కడికక్కడే చనిపోయారు. ఆ తర్వాత రేడియేషన్ వల్ల ఎన్నో తరాల వాళ్లు బాధపడ్డారు. అలాంటిది మళ్లీ జరగకూడదు.
మరి ఈ ప్రమాదాన్ని, ఈ అణ్వస్త్ర వ్యాప్తిని ఆపటానికి మార్గాలేవి? అంతర్జాతీయ ఒప్పందాలున్నాయి కదా, ఎన్పీటీ, సీటీబీటీ లాంటివి. అవి సరిగ్గా పనిచేస్తున్నాయా?
కొన్ని ఒప్పందాలున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటి అణువ్యాప్తి నిరోధక ఒప్పందం ఎన్పీటీ, పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి సమగ్ర అణు పరీక్షల నిషేధ ఒప్పందం సీటీబీటీ లాంటివి కొంతవరకు కొత్త దేశాలకు అణువాయుధాలు వెళ్లకుండా ఆపగలిగాయి.
ఇరాన్తో చేసిన ఒప్పందం కూడా కొంత పనిచేసింది కదా?
అవును, జేసీపీఓఏ రెండు వేల పదహారు వల్ల ఇరాన్ అణు కార్యక్రమం కొంతకాలం ఆగింది. కాని సమస్య ఎక్కడొస్తుందంటే, కొన్ని దేశాలు సంతకాలు చేసి కూడా వాటిని సరిగా పాటించవు.
ఎక్కడా?
కొన్ని దేశాలసలు సంతకమే చేయవు. మన దేశం, pakistan, ఇజ్రాయెల్ ఎన్పీటీ మీద సంతకం చేయలేదు.
అవును.
పైగా ఈ ఒప్పందాలను అమలు చేసే వ్యవస్థలు కూడా అంత బలంగా లేవు.
అందుకే కేవలం ఒప్పందాలుంటే సరిపోదు, వాటిని అమలు చేయాలన్న బలమైన రాజకీయ సంకల్పం కావాలి.
అంటే ఐక్యరాజ్యసమితి లాంటి సంస్థలు ఇంకాస్త చొరవ చూపాలంటారా?
ఖచ్చితంగా. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి, ఇతర అంతర్జాతీయ వేదికలు ఇంకా యాక్టివ్గా ఉండాలి. అణువస్త్ర దేశాలు నిజాయితీగా నిరాయుధీకరణ వైపు అడుగులు వేసేలా ఒత్తిడి తేవాలి. అది చాలా అవసరం ఇప్పుడు.
కాబట్టి మొత్తం మీద చూస్తే trump చేసిన ఒక్క ప్రకటన వెనుక ఎన్నో విషయాలు ముడిపడి ఉన్నాయి. రష్యా, china, pakistan వాళ్ల చర్యలు లేదా ఆరోపణలు, అమెరికా ప్రతిస్పందన, దీని ప్రభావం భారత్పై ఎలా ఉంటుంది, ప్రపంచ అణుభద్రత, ఇవన్నీ కలిసి పరిస్థితిని మరింత సంక్లిష్టంగా మార్చాయి.
అవును. trump ఆరోపణలు నిజమా కాదా, అమెరికా నిజంగా పరీక్షలు చేస్తుందా లేదా అన్నది ముందు ముందు తేలుతుంది. కానీ ఈ ప్రకటన మాత్రం అణువాయుధాల విషయంలో ప్రపంచ దేశాల మధ్య ఎంత సున్నితమైన, ప్రమాదకరమైన బ్యాలెన్స్ ఉందో మరోసారి గుర్తు చేసింది.
ముగింపుగా ఒక ప్రశ్న మిగిలిపోతోంది. ఈ అణువస్త్రాలు కలిగిన దేశాలు వీటిని కేవలం రక్షణ కోసమే, అంటే నిరోధక శక్తి, డిటరెన్స్గానే చూస్తున్నాయా, లేక ప్రపంచ వేదికపై తమ బలాన్ని, ఆధిపత్యాన్ని చూపించుకునే సాధనంగా కూడా వాడుకుంటున్నాయా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
ఈ నిరంతర అణువస్త్ర భయాల నీడలో అసలు ప్రపంచ శాంతి ఎంతవరకు సురక్షితం? దీని గురించి మనమందరం ఆలోచించాల్సిన అవసరముంది.